నిద్రపోయే సమయం అయితే విశ్వం మేల్కొని మీకోసం అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది ఏ మాయాజాలం కాదు, ఇది శక్తి యొక్క నియమం, క్వాంటం భౌతిక శాస్త్రం యొక్క సత్యం మరియు మీ ఆత్మ యొక్క పిలుపు. ఈ రాత్రి కేవలం మీలోని గొంతును వినండి, మీ ఆత్మను స్వీకరించడానికి సిద్ధం చేయండి. ఎందుకంటే ఈ రాత్రి యొక్క నిశ్శబ్ద తరంగాలలో విశ్వం మీలోకి దిగబోతోంది. మీరు సంవత్సరాలుగా కోరుకున్నది, మీరు సాధించాలనుకున్నది అదంతా ఈ ఒక్క రాత్రి శక్తిలో సాకారం కావచ్చు. రాత్రి సమయం ఎందుకు అత్యంత శక్తివంతమైన manifestation సమయం? మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు కొందరు వ్యక్తులు నిద్రపోయే ముందు కేవలం ఒక భావన, ఒక దృశ్యీకరణ పంపిస్తే కొన్ని వారాల్లో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది? ఎందుకు కొందరి కోసం విశ్వం ఒక అదృశ్య శక్తిలా పనిచేస్తూ వారి మార్గంలోని అడ్డంకులను తొలగిస్తుంది? దీనికి సమాధానం రాత్రి సమయం యొక్క రహస్యమైన శక్తిలో దాగి ఉంది. పగటిపూట శబ్దాలు, ఆలోచనల గందరగోళం అన్నీ ఆగిపోతాయి. అప్పుడు ఒక తలుపు తెరుచుకుంటుంది. మీ అవచేతన మనస్సు, అంటే సబ్కాన్షియస్ మైండ్ యొక్క తలుపు. ఈ తలుపు ఆవల విశ్వం యొక్క మొత్తం శక్తి మీ ఆదేశం కోసం ఎదురుచూస్తోంది. మీరు మెలకువగా ఉన్నప్పుడు మీ చేతన మనస్సు చురుకుగా ఉంటుంది. ఇది ఆలోచిస్తుంది, నిర్ణయాలు తీసుకుంటుంది. కానీ అదే సమయంలో సందేహాలు, పోలికలు, భయాలను కూడా సృష్టిస్తుంది. కానీ రాత్రి అవుతున్న కొద్దీ శరీరం విశ్రాంతి వైపు వెళుతుంది, చేతన మనస్సు యొక్క నియంత్రణ తగ్గుతుంది మరియు అవచేతన మనస్సు పూర్తిగా చురుకుగా మారుతుంది. ఇక్కడే అద్భుతాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. రాత్రి సమయంలో మన మెదడు తరంగాలు, అంటే బ్రెయిన్ వేవ్స్ మారుతాయి. మెలకువగా ఉన్నప్పుడు మనం బీటా తరంగాలలో ఉంటాం, తీవ్రమైన, చురుకైన, ఆందోళన గల స్థితిలో. కానీ నిద్రలోకి జారుకున్నప్పుడు మనం ఆల్ఫా, థీటా మరియు డెల్టా తరంగాలలోకి ప్రవేశిస్తాం. తీటా తరంగాలు అనేవి మీరు సగం మెలకువగా, సగం నిద్రలో ఉన్న స్థితి. ఇక్కడ మీ ఊహాశక్తి, అంతర్దృష్టి మరియు అంతర్గత ప్రోగ్రామింగ్ అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఆ తరువాత డెల్టా తరంగాలు, అంటే గాఢ నిద్ర యొక్క స్థితి. ఇక్కడ చేతన మనస్సు పూర్తిగా నిద్రపోతుంది మరియు అవచేతన మనస్సు ఒంటరిగా విశ్వంతో సంబంధం కలిగి ఉంటుంది, ఎటువంటి సందేహం లేకుండా, భయం లేకుండా. ఈ స్థితిలో మీరు మీ మనస్సుతో ఏదైనా భావిస్తే అది విశ్వం కోసం కేవలం ఒక కోరిక కాదు, అది ఒక ఆదేశం అవుతుంది. రాత్రి సమయం కేవలం విశ్రాంతి తీసుకోవడానికి మాత్రమే కాదు, ఇది మీ ఆత్మ విశ్వంతో నేరుగా సంభాషించే రహస్య కిటికీ. మీ ప్రతి ఆలోచన, ప్రతి భావన రాత్రి యొక్క నిశ్శబ్ద వాతావరణంలో 100 రెట్లు శక్తివంతంగా మారుతుంది.
ఎందుకంటే అది నేరుగా అవచేతన మనస్సు నుండి బయటకు వచ్చి విశ్వశక్తితో కలిసిపోతుంది. మీరు రాత్రి భయం, దుఃఖం, ఆందోళన లేదా కోపంతో నిద్రపోతే ఆ వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్లతాయి మరియు అవే మీ జీవితంలో తిరిగి వస్తాయి. కానీ మీరు కృతజ్ఞత, విశ్వాసం మరియు సానుకూలతతో నిద్రపోతే విశ్వం మీకోసం అద్భుత మోడ్లోకి మారుతుంది. ఇది గుడ్డి నమ్మకం కాదు. ఇది న్యూరోసైన్స్ మరియు క్వాంటం భౌతిక శాస్త్రం యొక్క సిద్ధాంతం. ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ బ్రూస్ లిప్టన్ చెప్పినట్లు మీ అవచేతన మనస్సు మీ జీవితంలో 95% నియంత్రిస్తుంది. ఈ అవచేతన మనస్సు రాత్రి సమయంలో అత్యధికంగా ప్రోగ్రామింగ్ను గ్రహిస్తుంది. అంటే మీరు రాత్రి ఆలోచించే, భావించే విషయాలు కేవలం స్వప్నం కాదు, అవే మీ రేపటి వాస్తవం అవుతాయి. రాత్రి నిద్రపోయే ముందు ఏమి చేయాలి? రాత్రి యొక్క చివరి ఒక గంట మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. నిద్రపోయే ముందు సమయం మీ చేతన మనస్సు కంటే మీ అవచేతన మనస్సు కోసం పవిత్రమైనది. ఎందుకంటే నిద్రపోయిన తర్వాత మీ మనస్సులో ఉన్న ఆలోచనలు రాత్రంతా విశ్వంలో గుండెలాగి ప్రతిధ్వనిస్తాయి. ప్రతి ఆలోచన ఒక శక్తి యొక్క బీజం మరియు నిద్రపోయే ముందు విత్తిన బీజం విశ్వంలో వైబ్రేషన్స్ రూపంలో వ్యాపిస్తుంది. మీ ఆలోచనలు నిరాశ, భయం లేదా గందరగోళంతో నిండి ఉంటే విశ్వం అలాంటి సంఘటనలను, అనుభవాలను, శక్తిని మీ వైపు ఆకర్షిస్తుంది. కానీ మీ ఆలోచనలు శాంతిమైన, సానుకూలమైన, ప్రేమతో నిండిన, కృతజ్ఞతతో కూడినవి అయితే విశ్వం వాటిని వేల రెట్లు శక్తివంతంగా చేస్తుంది. కాబట్టి ఈ మూడు విషయాలను ప్రతి రాత్రి నిద్రపోయే ముందు తప్పక చెయ్యండి. ఇవి కేవలం ఆచారాలు కాదు, ఇవి అద్భుతాలను సక్రియం చేసే మూడు దివ్య కీళ్ళు. 1. రిలీజ్. అన్నింటినీ వదిలేయండి. మొదటి దశ ఏమిటంటే వదిలేయడం నేర్చుకోండి. పగటిపూట జరిగిన మంచి, చెడు, గందరగోళమైన, బాధకరమైన అనుభవాల గురించి ఆలోచించకండి. మీతో మీరు ఇలా చెప్పుకోండి: నేను ఈరోజు జరిగిన ప్రతి దుఃఖం, ప్రతి ఆందోళన, ప్రతి భ్రమను విశ్వానికి అప్పగిస్తున్నాను. ఇవి ఇక నా బాధ్యత కాదు, ఇవి విశ్వం యొక్క బాధ్యత. రోజూ భారాన్ని మీ దిండు కింద ఉంచకండి. దాన్ని గాలిలో బెలూన్లా వదిలేయండి. క్షమాపణ కూడా ఇక్కడే వస్తుంది. మిమ్మల్ని మరియు ఇతరులను క్షమించండి. జరిగినది గతం గదిసింది. విశ్వం గతాన్ని చూడదు, అది మీ శక్తిని మాత్రమే చూస్తుంది. మీ శక్తి తేలికగా, స్వేచ్ఛగా, విముక్తమై ఉంటే విశ్వం ఎటువంటి అడ్డంకులు లేకుండా మీకోసం పనిచేస్తుంది. 2. కృతజ్ఞత. ఆభరణం యొక్క అద్భుతం. రెండవ దశ శుద్ధ హృదయంతో ధన్యవాదాలు అని చెప్పండి. ఇది చెప్పడం సులభం, కానీ మీరు పూర్తి ఆత్మతో ధన్యవాదాలు చెప్పినప్పుడు విశ్వశక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకొని హృదయం నుండి ఇలా చెప్పండి: ధన్యవాదాలు విశ్వం, నా జీవితంలో ఉన్న ప్రతిదానికి, నా శ్వాసలకు, నా శరీరానికి, నా కుటుంబానికి, నా ఆహారానికి, నా సవాళ్లకు, నా నేర్చుకునేదానికి, ప్రతిదానికి ధన్యవాదాలు. కృతజ్ఞత అనేది ఒక అయాంతమ స్విచ్చు. ఇది సమృద్ధి, అద్భుతాలు మరియు ఆరోగ్యాన్ని ఆకర్షిస్తుంది. అనేక పరిశోధనలు చెబుతున్నాయి, కృతజ్ఞతతో నిద్రపోయే వ్యక్తులకు గాఢ నిద్ర, శాంత మనస్సు మరియు జీవితంలో వేగవంతమైన విజయం లభిస్తుంది. ఎందుకంటే కృతజ్ఞత అనేది అత్యున్నతమైన భావన. ఇది విశ్వంతో సంపూర్ణ సమన్వయాన్ని సృష్టిస్తుంది. మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు విశ్వం ఈ వ్యక్తి సిద్ధంగా ఉన్నాడు, దీనికి అర్హుడు అని గ్రహిస్తుంది మరియు మరింత ఇవ్వాలని నిర్ణయిస్తుంది. 3. సంకల్పం. స్పష్టమైన ఆత్మపూరిత సంకల్పం. మూడవ మరియు అత్యంత ముఖ్యమైన దశ సంకల్పం చేయండి. చిన్నదైన సరే ఒక స్వచ్ఛమైన స్పష్టమైన ఉద్దేశాన్ని మీ జీవితం కోసం ఏర్పాటు చేయండి. నేను పూర్తి ఆరోగ్యం వైపు వెళుతున్నాను. నేను నా జీవిత భాగస్వామిని కలవడానికి దగ్గరవుతున్నాను. నేను ఆర్థిక స్వతంత్రం వైపు అడుగులు వేస్తున్నాను. నేను శాంతి మరియు ప్రేమతో నిండిన జీవితాన్ని జీవిస్తున్నాను. కేవలం ఆలోచించకండి, అది ఇప్పటికే జరిగినట్లు భావించండి. ఎందుకంటే విశ్వం కోరికలపై కాదు, వైబ్రేషన్స్ మరియు విశ్వాసంపై పనిచేస్తుంది.
మీరు స్పష్టమైన సంకల్పాన్ని ఏర్పరిచిన వెంటనే మీ శక్తి లేజర్ ఫోకస్గా మారుతుంది మరియు ఆ శక్తి విశ్వానికి ఆదేశిస్తుంది, ఇది నా లక్ష్యం, దీనిని నా వైపు పంపు. ప్రయత్నించకండి, విశ్వసించండి. ఎందుకంటే మీరు విశ్వాసంతో నిద్రపోతే రాత్రంతా విశ్వం మీ వాస్తవాన్ని నిశ్శబ్దంగా పునర్వ్యవస్థీకరిస్తుంది. ఈ రాత్రి ఏమి చెయ్యాలి? 1. అన్నింటినీ వదిలేయండి. మీ ఆత్మను తేలిక చేయండి. 2. హృదయపూర్వకంగా కృతజ్ఞతను వ్యక్తం చేయండి. ధన్యవాదాలు అని చెప్పండి. 3. మీ ఆత్మ నుండి ఉద్భవించిన స్పష్టమైన సంకల్పాన్ని ఏర్పరచండి. ఈ 3 దశలు మీకు మరియు విశ్వానికి మధ్య ఉన్న శక్తి అడ్డంకులను తొలగిస్తాయి. అప్పుడు విశ్వానికి మీకు అద్భుతాలను ఇవ్వకుండా ఆపడానికి ఎటువంటి కారణం ఉండదు. ఎందుకంటే మీరు మీ ఆత్మను ఒక గ్రహీతలా, అయస్కాంతంలా, విశ్వనౌకలా తెరిచారు. ఇప్పుడు కేవలం విశ్వాసంతో నిద్రలోకి జారుకోండి మరియు విశ్వాన్ని దాని పనిని చేయనివ్వండి. Guided night manifestation ritual. ఇప్పుడు మీ కళ్ళు మూసుకొని సౌకర్యవంతంగా పడుకోండి. మీ శరీరాన్ని సడలించండి. ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం మీలోకి లోతుగా దిగండి. గాఢంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా విడుదల చేయండి. 1, 2, 3.
ప్రతిసారీ మీరు శ్వాస విడుదల చేసినప్పుడు మీ శరీరం నుండి ఒత్తిడి బయటకు వెళుతుంది, మీ మనసు తేలికవుతుంది మరియు మీ ఆత్మ లోతుగా తెరుచుకుంటుంది. ఇప్పుడు మీతో మీరు నెమ్మదిగా చెప్పుకోండి, నేను శాంతిగా ఉన్నాను, నేను స్వేచ్ఛగా ఉన్నాను, విశ్వం నా కోసం పనిచేస్తుంది. ఈ పదాలను కేవలం చెప్పకండి, అనుభవించండి. ప్రతి పదం మీ ఆత్మలోకి వెళ్ళనివ్వండి. ఈ రాత్రి మీ శక్తి మీరు ఊహించని విధంగా విశ్వంతో కలిసిపోతుంది. మీరు సంవత్సరాలుగా కోరుకున్నది, మీరు సాధించాలనుకున్నది అదంతా ఈ ఒక్క రాత్రి శక్తిలో సాకారం కావచ్చు.
పగటిపూట జరిగిన మంచి, చెడు, గందరగోళమైన, బాధాకరమైన అనుభవాలను గురించి ఆలోచించకండి. మీతో మీరు ఇలా చెప్పుకోండి, నేను ఈరోజు జరిగిన ప్రతి దుఃఖం, ప్రతి ఆందోళన, ప్రతి భ్రమను విశ్వానికి అప్పగిస్తున్నాను. ఇవి ఇకపై నా బాధ్యత కాదు, ఇవి విశ్వం యొక్క బాధ్యత. రోజూ భారాన్ని మీ దిండు కింద ఉంచకండి, దాన్ని గాలిలో బెలూన్లా వదిలేయండి. క్షమాపణ కూడా ఇక్కడే వస్తుంది. మిమ్మల్ని మరియు ఇతరులను క్షమించండి. జరిగినది గతించింది. విశ్వం గతాన్ని చూడదు, అది మీ శక్తిని మాత్రమే చూస్తుంది. మీ శక్తి తేలికగా, స్వేచ్ఛగా, విముక్తమై ఉంటే విశ్వం ఎటువంటి అడ్డంకులు లేకుండా మీకోసం పనిచేస్తుంది. 2. కృతజ్ఞత. ఆ భారం యొక్క అద్భుతం రెండవ దశ. శుద్ధ హృదయంతో ధన్యవాదాలు అని చెప్పండి. ఇది చెప్పడం సులభం, కానీ మీరు పూర్తి ఆత్మతో ధన్యవాదాలు చెప్పినప్పుడు విశ్వశక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకుని హృదయం నుండి ఇవా చెప్పండి: ధన్యవాదాలు విశ్వం, నా జీవితంలో ఉన్న ప్రతిదానికి, నా శ్వాసలకు, నా శరీరానికి, నా కుటుంబానికి, నా ఆహారానికి, నా సవాళ్లకు, నా నేర్చుకోవడానికి, ప్రతిదానికి ధన్యవాదాలు. కృతజ్ఞత అనేది ఒక అయస్కాంత స్విచ్. ఇది సమృద్ధి, అద్భుతాలు మరియు ఆరోగ్యాన్ని ఆకర్షిస్తుంది. అనేక పరిశోధనలు చెబుతున్నాయి, కృతజ్ఞతతో నిద్రపోయే వ్యక్తులకు గాఢ నిద్ర, శాంతమైన మనస్సు మరియు జీవితంలో వేగవంతమైన విజయం లభిస్తాయి. ఎందుకంటే కృతజ్ఞత అనేది అత్యున్నతమైన భావన. ఇది విశ్వంతో సంపూర్ణ సమన్వయాన్ని సృష్టిస్తుంది. మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు విశ్వం ఈ వ్యక్తి సిద్ధంగా ఉన్నాడని, దీనికి అర్హుడని గ్రహిస్తుంది మరియు మరిన్ని ఇవ్వాలని నిర్ణయిస్తుంది. 3. సంకల్పం. స్పష్టమైన ఆత్మపూరిత సంకల్పం. మూడవ మరియు అత్యంత ముఖ్యమైన దశ, సంకల్పం చెయ్యండి. ఒక చిన్నగాని స్వచ్ఛమైన, స్పష్టమైన ఉద్దేశాన్ని మీ జీవితం కోసం ఏర్పరచండి. నేను పూర్తి ఆరోగ్యం వైపు వెళుతున్నాను. నేను నా జీవిత భాగస్వామిని కలవడానికి దగ్గరవుతున్నాను. నేను ఆర్థిక స్వాతంత్ర్యం వైపు అడుగులు వేస్తున్నాను. నేను శాంతి మరియు ప్రేమతో నిండిన జీవితాన్ని జీవిస్తున్నాను. కేవలం ఆలోచించకండి, అది ఇప్పటికే జరిగినట్లు భావించండి. ఎందుకంటే విశ్వం కోరికలపై కాదు, వైబ్రేషన్స్లు మరియు విశ్వాసంపై పనిచేస్తుంది. మీరు స్పష్టమైన సంకల్పాన్ని ఏర్పరిచిన వెంటనే మీ శక్తి లేజర్ ఫోకస్గా మారుతుంది.
మరియు ఆ శక్తి విశ్వానికి ఆదేశిస్తుంది, ఇది నా లక్ష్యం, దీన్ని నా వైపు పంపు. ప్రయత్నించకండి, విశ్వసించండి. ఎందుకంటే మీరు విశ్వాసంతో నిద్రపోతే రాత్రంతా విశ్వం మీ వాస్తవాన్ని నిశ్శబ్దంగా పునర్వ్యవస్థీకరిస్తుంది. ఈ రాత్రి ఏమి చెయ్యాలి? 1. అన్నింటినీ వదిలేయండి. మీ ఆత్మను తేలిక చెయ్యండి. 2. హృదయపూర్వకంగా కృతజ్ఞతను వ్యక్తం చెయ్యండి. ధన్యవాదాలు అని చెప్పండి. 3. మీ ఆత్మ నుండి ఉద్భవించిన స్పష్టమైన సంకల్పాన్ని ఏర్పరచండి. ఈ 3 దశలు మీకు మరియు విశ్వానికి మధ్య ఉన్న శక్తి అడ్డంకులను తొలగిస్తాయి. అప్పుడు విశ్వానికి మీకు అద్భుతాలను ఇవ్వకుండా ఆపడానికి ఎటువంటి కారణం ఉండదు. ఎందుకంటే మీరు మీ ఆత్మను ఒక గ్రహీతలా, అయస్కాంతంలా, విశ్వనౌకలా తెరిచారు. ఇప్పుడు కేవలం విశ్వాసంతో నిద్రలోకి జారుపోండి మరియు విశ్వాన్ని దాని పనిని చెయ్యనివ్వండి. Guided night manifestation ritual. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని సౌకర్యంగా పడుకోండి. మీ శరీరాన్ని సడలించండి. ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం మీలోకి లోతుగా దిగండి. గాఢంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా విడుదల చెయ్యండి. 1, 2, 3. ప్రతిసారీ మీరు శ్వాస విడుదల చేసినప్పుడు మీ శరీరం నుండి ఒత్తిడి బయటకు వెళుతూ మీ మనస్సు తేలికవుతూ మీ ఆత్మ లోతుగా తెరుచుకుంటుంది. ఇప్పుడు మీతో మీరు నెమ్మదిగా చెప్పుకోండి, నేను శాంతిగా ఉన్నాను, నేను స్వేచ్ఛగా ఉన్నాను, విశ్వం నా కోసం పనిచేస్తుంది. ఈ పదాలను కేవలం చెప్పకండి, అనుభవించండి. ప్రతి పదం ఒక శక్తి, ఒక సంకేతం. అది నేరుగా విశ్వానికి చేరుతుంది. ఇప్పుడు ఊహించండి, మీ తలపైన ఆకాశం నుండి ఒక నీలిరంగు మెరిసే శక్తి దిగుతోంది. చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా, కానీ అత్యంత శక్తివంతమైన ఈ శక్తి ఇప్పుడు మీ తలను తాకుతోంది. మీ మెదడులోని అన్ని అలచటలను కడిగేస్తోంది. ప్రతి ఒత్తిడి, ప్రతి నకారాత్మక ఆలోచన నెమ్మదిగా కరిగిపోతుంది. ఈ శక్తి ఇప్పుడు మీ కళ్ల వెనుకకు చేరి మీ దృష్టిని స్పష్టం చేస్తోంది. ఇప్పుడు మీరు మీ భవిష్యత్తును స్పష్టంగా చూడగలుగుతున్నారు. ఈ శక్తి ఇప్పుడు మీ గొంతులోకి ప్రవేశిస్తోంది. సంవత్సరాలుగా మీరు చెప్పాలనుకున్నది అణిచివేయబడినది ఇప్పుడు విముక్తమవుతోంది. మీ గొంతు తెరుచుకుంటోంది. సత్యం మరియు వ్యక్తీకరణ శక్తి పునరుద్ధరించబడుతోంది. ఇప్పుడు ఈ శక్తి మీ హృదయంలోకి దిగుతోంది. అక్కడ ఉన్న అన్ని గాయాలు, బాధలు, గత స్మృతులు నెమ్మదిగా కరిగిపోతున్నాయి. ఒక వెచ్చదనం, ప్రేమ యొక్క లహరి మీ ఛాతీ అంతా వ్యాపిస్తోంది. విశ్వం చెబుతోంది, మీరు ప్రేమించబడ్డారు, మీరు సురక్షితంగా ఉన్నారు, మీరు సంపూర్ణంగా ఉన్నారు. ఇప్పుడు ఈ శక్తి మీ కడుపులోకి వెళుతోంది. మీ ఆత్మవిశ్వాసాన్ని జాగృతం చేస్తూ ఆత్మస్థైర్యం మరియు శాంతి రెండింటినీ ఒకేసారి సక్రియం చేస్తోంది. ఇప్పుడు అది మీ శరీరం మొత్తంలో ప్రవహిస్తోంది. ప్రతి కణం, ప్రతి నరం, ప్రతి భావన వెలుగుతో నిండిపోతోంది. ఇప్పుడు నెమ్మదిగా విశ్వాన్ని పిలవండి. ప్రియమైన విశ్వం, నేను స్వీకరించడానికి తెరచి ఉన్నాను. నేను సమృద్ధి, ప్రేమ, అద్భుతాలను అర్హుణ్ణి. ధన్యవాదాలు విశ్వం, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ప్రతిసారి మీరు ధన్యవాదాలు అని చెప్పినప్పుడు విశ్వం మీకు ఒక అడుగు దగ్గరవుతుంది. మీరు విశ్వం నుండి వేరు కాదు, మీరే విశ్వం మరియు ఈ సృష్టి మొత్తం ఇప్పుడు మీతో కలిసి పనిచేస్తోంది. ఇప్పుడు ఊహించండి, మీ ముందు ఒక పెద్ద వెలుగు ద్వారం తెరుచుకుంటోంది.
ఆ ద్వారం ఆవల మీరు కోరుకున్నది ప్రతీది ఉంది. ప్రేమ, డబ్బు, శాంతి, ఆరోగ్యం, గుర్తింపు, విజయం, ప్రతీది. ఇప్పుడు ఆ ద్వారంలో అడుగుపెట్టండి. మీరు ఇప్పుడు ఆ లోకంలో ఉన్నారు. అక్కడ ప్రతీదీ సాధ్యం. అక్కడ విశ్వం ప్రతి కోరికను నెరవేరుస్తోంది. ఇప్పుడు మీతో మీరు కొన్ని దృఢీకరణలను ప్రవేశపెట్టండి. నేను విశ్వం యొక్క శక్తితో పూర్తిగా అనుసంధానమై ఉన్నాను. నా ఆలోచనలు నా వాస్తవాన్ని సృష్టిస్తున్నాయి. నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. నేను కోరుకున్నది ఇప్పటికే నా వైపు ఆకర్షితమవుతోంది. ధన్యవాదములు విశ్వం, అపరిమిత ఆశీర్వాదాల కోసం. నేను పూర్తిగా సురక్షితంగా ఉన్నాను. విశ్వం నాతో ఉంది. ప్రతి దృఢీకరణతో విశ్వం యొక్క ఫ్రీక్వెన్సీ మీతో సమన్వయమవుతోంది. ప్రతి ఆలోచన ఒక కొత్త భవిష్యత్తును సృష్టిస్తోంది. ఇప్పుడు కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా పడుకోండి. ఏమీ ఆలోచించకుండా కేవలం విశ్వం యొక్క శక్తిని అనుభవించండి. ఇది కల కాదు, ఇది manifestation యొక్క ప్రారంభం. ఇప్పుడు మీరు నిద్రపోయే సమయంలో ఒకే ఒక్క భావనతో నిద్రపోండి. నేను కోరుకున్నది నాకు లభిస్తోంది. ధన్యవాదాలు విశ్వం. అద్భుతాలు ఇప్పటికే మార్గంలో ఉన్నాయి. విస్తరించిన రాత్రి దృఢీకరణలు మీ అవచేతన మనస్సును పునర్ప్రోగ్రాం చేయడానికి. నేను విశ్వం యొక్క అపరిమిత శక్తితో పూర్తిగా అనుసంధానమై ఉన్నాను. ప్రతి క్షణం నేను విశ్వం యొక్క శక్తిని నాలో అనుభవిస్తున్నాను. నేను ఇప్పుడు ఒక మాధ్యమంగా మారాను. దీని ద్వారా విశ్వం తన అద్భుతాలను సాకారం చేస్తుంది. నా ఆత్మ, నా శక్తి, నా విశ్వాసం విశ్వం తరంగాలతో కలిసిపోయాయి. నా ఆలోచనలు నా రాబోయే జీవితానికి పునాది. ప్రతి సానుకూల ఆలోచన నా భవిష్యత్తును స్వర్ణమయం చేస్తోంది. నా జీవితంలో అద్భుతాలు నిరంతరం జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో కొత్తది, సౌందర్యవంతమైనది, అసాధారణమైనది నా జీవితంలోకి వస్తోంది. నేను కోరుకున్నది నా వైపు నెమ్మదిగా ఆకర్షితమవుతోంది. నా సంకల్పం, నా భావన, నా విశ్వాసం విశ్వంలో ప్రతిధ్వనిస్తున్నాయి. ధన్యవాదాలు విశ్వం, మీ అపరిమిత ప్రేమ మరియు ఆశీర్వాదాల కోసం. నేను ధనం, ప్రేమ, ఆరోగ్యం మరియు శాంతికి అర్హుణ్ణి. నేను ప్రతి రూపంలో సంపూర్ణంగా ఉన్నాను. నేను ఈ విశ్వం యొక్క కృపకు పాత్రణ్ణి. ప్రతి సవాలు, ప్రతి అడ్డంకు ఇప్పుడు నా కోసం ఒక అవకాశంగా మారుతోంది. నేను ఏ మార్గంలో నడిచినా విశ్వం దాన్ని నా కోసం సరళంగా, సౌందర్యవంతంగా చేస్తుంది. నాతో ఏమీ తప్పు జరగదు, ఎందుకంటే విశ్వం ఎల్లప్పుడూ నా పక్షంలోనే ఉంటుంది. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ప్రతి శ్వాసతో నేను విశ్వానికి కృతజ్ఞతలు చెబుతున్నాను. నేను ఇప్పుడు పూర్తిగా లొంగిపోతున్నాను. విశ్వంపై పూర్తిగా నమ్మకం ఉంచుతున్నాను. ఈ రాత్రి యొక్క శాంతిలో నేను నన్ను కోల్పోయి విశ్వాన్ని సాధిస్తున్నాను. ఇప్పుడు మీ శ్వాసలను శాంతమైన మనస్సుతో అనుభవించండి మరియు విశ్వానికి ఒక చిరునవ్వును పంపండి, ఎందుకంటే అది ఇప్పుడు మీకోసం పనిచేయడం ప్రారంభించింది. మీరు నిద్రపోయే సమయంలో ఒకే విషయాన్ని గుండెల్లో ఉంచుకోండి. విశ్వం నిద్రపోదు. మీరు నిద్రిస్తున్నప్పుడు అది మీకోసం పనిచేస్తుంది. మీరు ఇప్పుడు విత్తిన బీజాలు విశ్వం యొక్క భూమిలో నాటబడ్డాయి మరియు వాటి ఫలితం 100% లభిస్తుంది. మీ సందేహాలను నిద్రపుచ్చండి. మీ విశ్వాసాన్ని మేల్కొల్పండి.